నా పేరు Karanam Harikrishna, నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మరియు ఐక్యవేదిక కో చైర్మన్. ఐక్యవేదిక కో చైర్మన్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్న, నిరాధార ఆరోపణలతో గత ప్రభుత్వం ఐక్యవేదిక చైర్మన్ అయినటువంటి కెఆర్ సూర్యనారాయణ గారిపై అక్రమ కేసులు బనాయించి చట్ట ఉల్లంఘనకు పాల్పడి వేధింపులకు గురి చేసినటువంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. అంతేకాదు, రెండు నెలల పాటు సూర్యనారాయణ గారి కుటుంబాన్ని, అంటే భార్య పిల్లలను దిగ్బంధం చేసి మానసిక క్షోభకు, ఆవేదనకు, ఆక్రందనకు గురి చేసినటువంటి రావి సురేష్ రెడ్డి గారిని, ఏసీపీ భాస్కర్ రావులను డిస్మిస్ చేయాలని చెప్పేసి విన్నవిస్తుంది. అసలు సూర్యనారాయణ గారు చేసినటువంటి పాపం ఏంది? ఉద్యోగుల పక్షాన, ఉపాధ్యాయుల పక్షాన గవర్నర్ గారిని కలవడం నేరమా? అది నేరం ఎలా అవుతుంది? ప్రభుత్వ అధికారులు సమస్యలు సాల్వ్ చేసింటే గవర్నర్ గారిని కలిసేటువంటి అవసరం లేదు కదా. కెఆర్ సూర్యనారాయణ గారు మూడు విషయాలను ప్రభుత్వ అధికారుల దృష్టికి, ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకుపోయినారు. ఆ మొట్టమొదటిది, ఉద్యోగుల జీపీఎఫ్ ఖాతాలలోని ఐదు వందల కోట్లు మాయమైనాయి, గల్లంతైనాయి అని చెప్పి వాటిని గురించి ఎంక్వైరీ చేసి వారిపైన తగిన చర్యలు తీసుకోవాలని కోరితే అది పెద్ద నేరం అయిపోయింది. అసలు జీపీఎఫ్ అనేది భద్రత కోసం ఉద్యోగులు దాచుకున్నటువంటి సొమ్ము అది. అట్లాంటి పరిస్థితుల్లో ఈ జీపీఎఫ్ ఖాతాలకి పైసా వేయచ్చు కానీ పైసా తీసే అధికారం ఎవరికి లేదమ లేదనేటువంటిది సుస్పష్టం. అట్లాంటిది ఐదు వందల కోట్లు మాయమైనాయని చెప్పి ఆయన పూర్తిగా అవగాహన చేసుకుని శాస్త్రీయంగా ఆధారాలతో చూపించినా కూడా ప్రభుత్వ అధికారులు స్పందించుకోకుండా ఇది టెక్నికల్ గ్లిట్స్ అని అధికార ప్రభుత్వ అధికారులు చెప్తే బావా బావమరుదులు ప్రెస్ ముందుకొచ్చి సాంకేతిక సమస్య ఇది, ఐదు వందల కోట్లు మాయం కాలేదు అని చెప్పారు. అయితే కేంద్ర మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు చట్టసభలో ఐదు వందల కోట్లు మాయమైనాయని చెప్పి ధృవీకరించినారు. అటువంటి అధికారులపైన ఎందుకు చర్యలు తీసుకోలేదు? చర్యలు తీసుకోకుండా సూర్యనారాయణ గారిపై కక్ష సాధింపు చర్యలు చేపట్టినారు. అదే కాదు, ఇంకో రెండో అంశం, ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలకు జీతాలు ఎప్పుడో పడుతున్నాయి, బాధలకు గురవుతున్నారు. పాల వాళ్ళకు, నీళ్ళ వాళ్ళకు, గ్యాస్కు, కరెంటుకు చెల్లించలేని పరిస్థితుల్లో, అంగడి వాళ్ళకు, సరుకుల వాళ్ళకు చెల్లించలేని పరిస్థితుల్లో ఇబ్బందులు గురవుతున్నారు. ఏదైతే న్యాయమూర్తులకు మరి ప్రజాప్రతినిధులకు జీతాల చెల్లింపుకు చట్టం ఉందో అదేవిధంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు కూడా ఒకటో తేదీ చెల్లింపుకు చట్టం చేయాలని కోరినారు. అట్లే ఏదైతే హామీ ఇచ్చినారో ఆ హామీ సిపిఎస్ను రద్దు చేయాలని చెప్పేసి ఆయన పదే పదే డిమాండ్ చేసినారు. వీటిని పట్టించుకోకపోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఉద్యోగుల పక్షాన ఉద్యోగ సంఘ నాయకుడిగా గవర్నర్ని కలిశారు. కలిసి పరిస్థితిని వివరించినారు. అది గత ప్రభుత్వం నేరంగా చూసింది, కక్ష సాధింపునకు పాల్పడింది. గవర్నర్ గారిని నువ్వు సమస్యను తీర్చింటే గవర్నర్ గారిని కలిసేటువంటి అవసరం లేదు కదా. గవర్నర్ గారిని ఎందుకు కలిసినారు? నీవు సమస్యను తీసుకొచ్చినప్పుడు, నువ్వు చేసింది తప్పు అని చెప్పినప్పుడు ఆ తప్పును సర్దిద్దుకోవడము లేదా ఆ తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకోవడము చేసింటే ప్రభు ఉద్యోగులకు ఆ జీపీఎఫ్ ఖాతాలను తిరిగి చెల్లించి ఉంటే గవర్నర్ గారిని కలిసేటువంటి అవసరం లేదు కదా అని చెప్పేసి ఐక్యవేదిక పక్షాన తెలియజేస్తూ ఉన్నారు. గవర్నర్ గారిని కలిసినారన్న నెపంతో కక్ష సాధింపుతో నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసి సూర్యనారాయణ గారి పైన కేసు పెట్టారు. సరే, ఆ తర్వాత హైకోర్టు, సుప్రీంకోర్టు రక్షణలో ఉన్నప్పటికీ విచారణ పేరుతో పిలిపించి చంపుతామని బెదిరిస్తే ఇది నిజంగా సిగ్గుచెట్టైనటువంటి విషయం.
గత ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం బతికి ఉందా అనేటువంటి దాన్ని ఒకసారి సమాజం ఆలోచించాల్సిన పరిస్థితి. ఆ స్థితిలోకి గత ప్రభుత్వం తమ విధానాలను తీసుకుపోయింది. కాబట్టి ఆ చంపుతాము అని బెదిరించడం అనేటువంటిది అత్యంత శిక్షార్హమైనటువంటిది, నేరపూరితమైనటువంటిది, ఒక క్రూరత్వంతో కూడినటువంటిది, ఒక రాక్షసత్వంతో కూడినటువంటిది, మృగత్వంతో కూడినటువంటిది అనేటువంటిది నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ నమ్ముతోంది. అంతేకాకుండా అంతేకాకుండా మృగత్వంతో కూడింది అని చెప్పి భావిస్తోంది. ఈ విధమైనటువంటి నేరపూరితమైనటువంటి అధికారులు, యంత్రాంగం నిరాధారమైన ఆరోపణలు చేసినారు కాబట్టి తను ఆ విధుల్లోకి పోకున్నప్పటికీ లేని నిందను వేసి తప్పుదోవ పట్టించినటువంటి అధికారులపై చర్య తీసుకోవాలని చెప్పి ఐక్యవేదిక పక్షాన రాష్ట్ర కో చైర్మన్గా, నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉద్యోగ ఉపాధ్యాయుల శ్రేయస్సు కోరి ముందుకు పోయి తను మాత్రమే బాధను మిగిల్చుకున్న కెఆర్ సూర్యనారాయణ గారికి ఎల్లవెల్లా నిండుగా మెండుగా అండగా కుంట కుండగా ఉంటామని తెలియజేసుకుంటూ, ఈ విధమైనటువంటి నిందను మోపి చట్ట ఉల్లంఘనకు పాల్పడినటువంటి అధికారులపై చర్య తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, విన్నవిస్తున్నాం. వారి పక్షాన ఐక్యవేదికలోనేటువంటి ముప్పై సంఘాలు నిలబడతాయని సుస్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా రెండు నెలల పాటు భార్యా పిల్లలను, ఆయన యొక్క భార్య పిల్లలను అష్టదిగ్బంధనం చేసి ఎక్కడికి కదలనీయకోకుండా, ఎవరు ఇంటికి రానీయకోకుండా చేసి వాళ్ళు పస్తులు ఉండే విధంగా, ఆఖరికి పని వాళ్ళు కూడా రాని రాలేని పరిస్థితుల్లోకి, చుట్టుపక్కల వాళ్ళు కూడా రాలేని పరిస్థితుల్లోకి నెట్టివేసి స్త్రీలను కూడా చూడుకోకుండా ఇబ్బందుల్లోకి గురి చేసినటువంటి ఈ రావి సురేష్ రెడ్డి గారు, ఏసీపీ భాస్కర్ రావులను డిస్మిస్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి విన్నవించుకుంటూ వీరిపైన తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం.